Hi friends, welcome back to Sai Surya cooking channel. Today curry వచ్చేసి వంకాయ టమాటా కర్రీ చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రీన్ వంకాయలతో వంకాయ టమాటా కూర చేద్దాం. దానికోసం అయితే కొద్దిగా వంకాయలు, టమాటోస్, పెద్ద ఆనియన్ ఒకటి సరిపోతుందండి. అలాగే రెండు గ్రీన్ చిల్లీస్. ఇప్పుడు ముందుగా మనం ఇవన్నీ కట్ చేసుకొని అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం. ఓకేనండి, కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా మినప సారీ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొద్దిగా ఆనియన్స్ బాగా వేగితే కర్రీ కూడా మనకు అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. వంకాయ టమాటా కర్రీ కూడా చాలా ఈజీగా అయిపోవడంతో పాటు టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వేగేలాగా మనం వంకాయలు కట్ చేసుకుందాం. మనం ఆనియన్స్ ఫ్రై అయ్యేలాగా వంకాయలు కట్ చేసుకుందాం. చేసుకునే అలా కొంచెం వాటర్లో ఉప్పు వేసి ఉప్పు నీటిలో వేసుకోవాలండి, లేకపోతే బ్లాక్ వచ్చేస్తాయి. వాటర్లో వేసుకుంటే మనకి వంకాయ కూడా నలుపు అవ్వకుండా కండ్రెక్కకుండా ఉంటుందండి. అది వెగటనేది వస్తుంది లేదంటే. ఓకేనండి, మనం వంకాయలన్నీ కూడా కట్ చేసుకున్నాం కదా. ఓకేనండి, ఆనియన్స్ వేగాయి కదా, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. ఓకేనండి, కొద్దిగా పసుపు వేసి కలుపుకుందాం. కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెడదామండి. కొద్దిగా పసుపు వేసి ఈ తెల్ల వంకాయలతో పప్పు వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. పెసరపప్పు కాంబినేషన్తో పెసరపప్పు వంకాయ, శనగపప్పు వంకాయ చాలా బాగుంటుంది. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి. ఈలోగా మనం టమాటా కట్ చేసుకుందాం. ఐదు నిమిషాలు అయింది కదా, వంకాయ మగ్గింది కదండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఒకసారి కలుపుకున్నాక మనం టమాటా కూడా వేసుకుందాం. కట్ చేసుకున్న ఈ టమాటాస్ని కూడా వేసుకుందాం. అలాగే ఇక్కడ కొద్దిగా ఒక్క నిమిషం పాటు ఇంకో ఒక్క నిమిషం పాటు మూత పెడదామండి. అలా అయితే టమాటా ఈజీగా మగ్గిపోద్ది. ఓకేనండి, టమాటా కూడా కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా ధనియాల జీలకర్ర పొడి వేసుకున్నామండి. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ అంత కారం వేసుకున్నాం. వంకాయ కూర కారం ఎక్కువ ఉంటేనే కొద్దిగా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని బాగా కలుపుకొని ఓకేనండి, దీన్ని బాగా కలుపుకున్నాక కారం అది వేసాం కదా, ఒక్క నిమిషం పాటు వేయించుకుందామండి. కాస్త ఇలా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకి ఇగురు కూరలాగా వస్తుందండి. లేదు ఫ్రైలా కావాలనుకుంటే మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి తగ్గించుకొని మూత పెట్టుకుంటే ఫ్రై అయిపోద్దండి ఇలాగా. లేదు మనకి గ్రేవీ కర్రీలా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకో. నేను కొద్దిగా నీళ్ళు పోసుకుంటాను. ఓకేనండి, కొద్దిగా వాటర్ పోసుకున్నాను కదా. ఫ్రైలా కావాలనుకుంటే నీళ్ళు పోసుకోకుండా మూత పెడితే మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై అయిపోద్దండి. కొద్ది వాటర్ పోసుకున్నాం కాబట్టి మనం దీన్ని ఒక్క పది నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఒక పది నిమిషాల పాటు మనం మూత పెట్టుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, కర్రీ చూద్దాం. కర్రీ రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది కదా. మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఓకేనండి, సింపుల్ అండ్ టేస్టీ అయిన వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎస్పెషల్లీ రైస్లోకి అయితే బాగుంటుందండి, రోటీస్కి పెద్దగా బాగోదు. ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.